ఒక చేతిలో కర్రలు, కత్తులు, ఆయన చూస్తే కూడా ఆరు అడుగుల ఆజానుభావంలో ఉన్నాడు. నిజంగా అతని ఆజానుభావానికి మనం చూస్తున్న కొన్ని సినిమాలలో ఆయన పాత్ర కూడా పెట్టారు. సైర నరసింహారెడ్డిలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి రామసార్ గారికి, ఏమిష్ణు గారికి మరియు కుల పెద్దలందరికీ, బాంధవులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సమావేశాన్ని ఇక్కడి నుంచి మన నాయకులు వచ్చి ఎవరు ఎవరు మాట్లాడినా కొంచెం తక్కువ సమయం తీసుకు.
మరి దానికి ఎన్నో గట్స్ ఉండాలి. అలాంటి గట్స్ ఉన్న వ్యక్తి ఎవరు అంటే మన వడ్డే ఓబన్న గారు అని చెప్పి చెప్పొచ్చు. మరి అంతటి మహనీయుడు మా కులంలో జన్మించడం మా అందరి కూడా అదృష్టంగా భావిస్తున్నాము. మరి ఈ ప్రభుత్వం అతని పోరాటాన్ని గుర్తించి మరి గౌరవనీయులైన సీఎం రేవంత్ రెడ్డి గారు మరి ఈ జయంతి ఉత్సవాలు అధికారికంగా చేయడం అనేది మా అందరి కూడా ఆనందదాయకమని చెప్తున్నాము. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఈ జయంతి ఉత్సవాలు ప్రభుత్వం మరి అధికారికంగా నిర్వహించడం మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ వచ్చే సంవత్సరం కూడా ఓ పట్టణంలో ఎక్కడైనా మంచి ప్లేస్ చూసి మా వడ్డే ఓబన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలని మేమందరం కూడా అనుకుంటున్నాం. మాకు ప్రభుత్వం తరపున, మీ అధికారుల తరపున పూర్తిగా అండదండలు ఉండాలని కోరుకుంటున్నాము. మరి ఏదైతే మన వడ్డే ఓబన్న అంతటి వీరుడు, మరి అతన్ని మనం స్మరించుకుంటూ ఆయన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని నేటి తరం కూడా ఆయన బాటలో నడవాలని కోరుకుంటూ మీ అందరిని సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు ముగిస్తున్నాను.
మనమందరం వీటికి వచ్చేసినటువంటి ముఖ్య నాయకులందరికీ నా యొక్క మనస్ఫూర్తి నమస్కారములు.
బాబు ముందు.
మన మన జాతిలో పుట్టినందుకు మనం అందరూ గౌరవించాలి. ఎందుకంటే వడ్డెరోళ్ళు అంటే ధీరులు, వీరులు అని చెప్పడానికి ఇది ఒకటి ఉదాహరణ. మన వడ్డే ఓబన్ననే ఈ జాతికి పెద్ద ఉదాహరణ.
చూపిస్తున్నాను.
అలాగే ఆ ఉత్తమ వడ్డే ఓబన్న జయంతిని గవర్నమెంట్ అధికారికంగా గుర్తించి చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. నేటి మన వడ్డే ఓబన్నని ఆదర్శంగా తీసుకొని మన సంఘంను కూడా బలోపేతం చేయడానికి మనం అందరం ఎంతో కృషి చేయాల్సిన బాధ్యత ఉంది మనందరి పైన. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మనం అందరం ముందుకు నడవాలి. ఈ జయంతిని ప్రతి సంవత్సరం ఇంకా ఉత్సాహంగా నడిపించుకోవాలని చెప్పేసి నా యొక్క అభిప్రాయం. దీనికోసం సెలవు తీసుకుంటూ జై వడ్డెర.